Hi hello, నేను మీ హరి స్వీటీ. ఏంటి ఛానల్ నేమ్ ఒకటి ఉంది, తను ఒక నేమ్ చెప్తుంది అని చూస్తున్నారా? Thanvikutti ఎవరో కాదు, నా డాటరు. తనే.
ఓహ్! హాయ్. హలో.
తను మా హస్బెండ్ ఖగేంద్ర. మేము ఇక్కడ యుఎస్ఏలో ఉంటాము.
హాయ్ అండి. మేము నెబ్రాస్కా స్టేటు ఒమహా సిటీలో ఉంటాము. మేము యూఎస్ఏకి వచ్చి టూ ఇయర్స్ అవుతా ఉంది. ఆహ్, తిను మాకు two months old, third month running ఇటు. ఆహ్, మా పేరెంట్స్‌కి, వీళ్ళ పేరెంట్స్‌కి ట్రై చేసాము మేము ఇక్కడికి పిలుచుకోవాలి అనని.
స్లాట్స్ దొరకలేదు,
ఆహ్, సపోర్టింగ్‌గా ఉంటది అనని. ఆహ్, స్లాట్స్ దొరకలేదు. కానీ మేమిద్దరమే తినను మేనేజ్ చేసాము.
మేనేజ్ చేసుకున్నాం.
ఇప్పుడు ఫస్ట్ టైం బయటికి తీసుకొనొచ్చాము పార్కింగ్‌కి.
మా రిలేటివ్స్
ఆ! ఇక్కడ ఫస్ట్ డే నుంచి ఇంకా ఒక ఫైవ్ వీక్స్, ఫైవ్ డేస్ అయిపోయింది అంటే చాలు, ఇంకా వాకింగ్ తీసుకెళ్ళండి, బయటకి తీసుకెళ్ళండి స్టోర్‌లలో అనని డాక్టర్స్ చెప్తా ఉంటారు. కానీ మనం కొంచెం లేట్‌గానే తీసుకొనొచ్చాము. మేము ఇప్పుడు
మా రిలేటివ్స్ కానీ, మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మా ఫ్రెండ్స్ కానీ ఎలా ఉన్నారు, ఎలా చేసుకుంటున్నారు, అలా న్యూ బార్న్ బేబీతో ఫొటోస్ పెట్టండి, అక్కడ అంతా ఎలా ఉంటుంది, వీడియోస్ పెట్టండి అని చాలా ఇంట్రెస్టింగ్గా అడుగుతున్నారు. అంత ఇంట్రెస్టింగ్గా వాళ్ళకి అంత ఇంట్రెస్టింగ్గా ఉన్నప్పుడు మేము అందరితో ఎందుకు షేర్ చేసుకోకూడదు అనిపించి మేము ఈ ఛానల్ని క్రియేట్ చేసుకున్నాము. అన్నీ మా బేబీ న్యూ బార్న్
మేము మెయిన్‌గా ఛానెల్‌ని క్రియేట్ చేసిన దానికి తన్విక కోసమే. తన యొక్క స్టెప్ బై స్టెప్ ఫ ఫంక్షన్స్ గాని, తన యొక్క గ్రోత్‌ని మేము ఇక్కడ యూట్యూబ్ ఛానెల్‌లో పెట్టుకోవడానికని క్రియేట్ చేశాము. అలాగే ఏమైనా ఎక్కడికైనా వెళ్ళినా, వెకేషన్స్‌కి వెళ్ళినా, షాపింగ్‌కెళ్ళినా, ఆహ్, ఏ ఆహ్, ఏవై ఏవైనా ప్రాసెస్ కానీ, ఆహ్, యూఎస్ఏ ప్రాసెస్ ఆహ్, కానీ, లేకపోతే ఇంకా తిను ఫుడ్ బాగా చేస్తుంది. ఫుడ్ వ్లాగ్స్ కానీ ప్రిపేర్ చేస్తా ఉంటాను.
అన్నీ అన్నీ మేము ఛానల్లో పోస్ట్ చేయాలనుకుంటున్నాము.
<chuckles>
అలాగే ఇంత చిన్న baby, new born baby, two months old అప్పుడే సోషల్ మీడియాలో చూపిస్తున్నారు అని అందరూ అనుకోవచ్చు. బట్ మేము మా మెమోరీస్ కోసము మేమిద్దరమే టేక్ కేర్ చేస్తున్నాం కదా బేబీని. మా జ్ఞాపకాల కోసము మేము ఆ ఛానల్ని క్రియేట్ చేసుకోవడం జరిగింది. బేబీ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా తర్వాత తను వీడియోస్ తను చూసుకున్నప్పుడు అనిపించి మేము ఛానల్ క్రియేట్ చేసుకున్నాము. ఇప్పుడు మేము ఇక్కడే మా ఇంటికి దగ్గరలోనే ఒక పార్క్ ఉంది, వాకబుల్ డిస్టెన్స్, యా వాకబుల్ డిస్టెన్స్.
ఇలంవుడ్ పార్క్‌కొచ్చాము.
మేము పార్క్ నంతా చూపిస్తాము ఇప్పుడు చూడండి ఇక్కడ ఎలా ఉంటుంది ఏమి. ఇక్కడ ఆల్మోస్ట్ అమెరికన్స్ అందరికీ ఈ క్లైమేట్ బాగా నచ్చుతుంది.
వెదర్ కండిషన్ బాగుంది.
చాలా చాలా ఎంజాయ్,
కొన్ని స్టేట్‌లో బాగుంది. ఈ ఈ వెదర్ ఈ విధంగా ఉందనుకో, ఇంకా ప- అందరూ బయటనే ఉంటారు. మాక్సిమం ఈ టైంకి బయట ఉంటే బయట బాగా పార్టీలు చేసుకొని ఉంటారు.
పిక్నిక్ లాగా వస్తారు ఇక్కడికి, బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ.
చూడండి ఎలా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు, ఎలా ఉంటారు అన్నీ నేను ఇప్పుడు ఈ వీడియోలో క్యాప్చర్ చేసి నేను మీకు చూపిస్తాను, చూడండి. ఓకేనా? హోప్ మా వీడియోస్ అన్నీ మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. మా వీడియో యాస్ మా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా? Thank you. నేను ఇప్పుడు మీకు ఈ పార్క్ చూపిస్తాను. ఇక్కడ ప్రతి ఒక్కరూ స్ట్రోలర్స్ బాగా యూస్ చేస్తారు. బేబీ న్యూ బార్న్స్నే తీసుకొస్తారు. ఇంకా మనమే కొద్దిగా లేటు, మన వాళ్ళు ఒప్పుకోరు కదా ఇండియాలో అప్పుడే బయటికి తీసుకెళ్ళటానికి. చూడండి, చాలా చిన్న చిన్న పిల్లలు ఆడుతుంటారు ఇక్కడ. మన తన్విక ఎంత చెప్పినా ఎన్నిసార్లు తీసినా నోట్లో వేలు పెట్టుకుంటుందండి. ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి. చాలా ట్రై చేసాం మేము గ్లౌజులు పెట్టి అలాగా, బట్ తను ఆపటం లేదు. ఏమైనా టిప్స్ ఉంటే కమెంట్ చేయండి. ఇక్కడ డాగ్స్ని, క్యాట్స్ని బాగా పెంచుకుంటారు. ఇక్కడ వాళ్ళు పిక్నిక్ వచ్చి బాగా ఎంజాయ్ చేస్తారండి, తినుకుంటూ తాక్కుంటూ. మనకి చాలా కొత్తగా అనిపిస్తుంది అలా. ఈ చైర్స్ అన్నీ ఇంటి నుంచి తెచ్చుకుంటారు, మళ్ళీ ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇంటికి తీసుకెళ్తారు. పిక్నిక్ వస్తే ఇంక ఇలా ఉంటుంది. చూడండి వాళ్ళు గేమ్ ఆడుతున్నారు, రింగ్ రింగ్ గేమ్. ఇక్కడ వాళ్ళకి మన గేమ్స్ అన్నీ తెలియవండి సరిగ్గా. మనకి కబడ్డీ కానీ క్రికెట్ కానీ ఇటువంటివి ఏం తెలీదు. ఇక్కడ మ్యాక్సిమం ఇలా రింగ్స్ గేమ్స్, రమ్మీ, గోల్ఫ్ బాగా ఆడతారు. ఇదంతా ఇటు సైడ్ కాకోకుండా అవతల ఉండేదంతా గోల్ఫ్ కోర్టే, అది కూడా చూపిస్తాను. సెలబ్రేషన్ చేసుకుంటున్నారు ఏదో ఇక్కడ వీళ్ళు, బాగా ఎంజాయ్ చేస్తారు వీళ్ళు ఇక్కడ.
ఇక్కడ అంత బాగుంటుంది కానండి, ఈ నల్లలతో కొంచెం ప్రాబ్లం, చాలా డేంజర్ వాళ్ళు. మనం జాగ్రత్తగా చూసుకొని వాళ్ళు లేని ప్లేసెస్లో తిరుగుతూ ఉండాలి. ఏమైనా తేడా వచ్చేసిందంటే ఇంకా షూటింగ్సే ఇక్కడ. మన సైడ్ అంతా గన్ యూజ్ చేయాలంటే లైసెన్స్ అన్నీ అడుగుతారు. ఇక్కడ అవన్నీ ఏముండదు. ఎయిట్ ఒక్క బుల్లెట్ వచ్చేసేసి సెవెంటీ రూపీసే, హండ్రెడ్ రూపీస్ కూడా కాదు. ఇక్కడ ఒక ప్రాణం విలువ సెవెంటీ రూపీస్. పార్కులలో ఇలా ఉంటుందండి. ఇది వాష్రూము. చూపిస్తా ఒకసారి. ఇలా ఉంటుంది. నో నో వాటర్, మనకి వాటర్ దొరకవు ఇక్కడ. వాష్రూమ్స్కి వెళ్ళినా కానీ మనం బాటిల్స్ తెచ్చుకోవాల్సిందే ఇక్కడ. ఇక్కడంతా ఇంకా గోల్ఫ్ కోర్ట్ ఇదంతా. ఇంకా పైన ఇక్కడ చాలా పెద్దగా ఉంటాయి పార్క్స్. ఓకే అండి, వీడియో చాలా లెంత్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వీడియోస్ నుంచి మంచి మంచి ఇక్కడ అంత ఎలా ఉంటుంది అని ఇండియాలో ఉండేసి కూడా అమెరికాని చూసేలాగా చూపించేస్తాం ఇక్కడ. ఇంకా అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా like, share, subscribe and comment. Please subscribe our channel. Thank you.
Thank you.
Bye.
Bye all.